నమస్తే, అవధాని AVADHANAM channel స్వాగతం. ఈరోజు ఒక ఆసక్తికరమైన వార్త, అంత ప్రముఖంగా మిగిలిన పత్రికలో రాలేదు కానీ బట్ షూర్లీ అనే వెబ్సైట్ అనే ఆన్లైన్ మ్యాగజైన్, Mudra అనే online magazine, it's being run by some journalist. దాంట్లో వచ్చిన వార్త ఏమిటంటే మేడిగడ్డ పగుళ్ళు ఇంకా విస్తరిస్తున్నాయి. ఎంత విస్తరిస్తున్నాయి అంటే అక్కడ పనులు చేయడానికి ఏజెన్సీ వాళ్ళు కూడా భయపడుతున్నారు అనేది ఆ వార్త సారాంశం. That is one. Second ఏమిటంటే పదకొండు పిల్లర్స్కి నష్టం వాటిల్లింది. సో ఈ భారం పెరుగుతుంది. రెండోది, ఆ పి ఆ పిల్లర్స్ కింద ఎక్కడ కింద ఏర్పడిన పగుళ్ళు ఏవైతున్నాయో అవి ఇంకా కిందకి దిగుతున్నాయి. They are vertically growing కిందకి. That is second point. Third point ఏమిటి అంటే irrigation department officials have written a letter to the state government stating that situation is going to alarming levels. ఎస్ఐకి ఎట్లాగా వాళ్ళు ఏం రాశారు దానికి సంబంధించిన సమాచారం లేదు కానీ బట్ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఉత్తరం రాశారు, అయ్యా ఇది కొంచెం ఇబ్బందికరంగా పరిణమించే పరిస్థితి ఉంది చూడండి అని. వీటన్నింటినీ చూస్తుంటే మనం ఇంతకుముందు ఫస్ట్ సిరీస్లో కానీ సెకండ్ సిరీస్లో కానీ ఏం మాట్లాడుకున్నామో తదనుగుణంగానే పరిస్థితి కనపడుతుంది. ఏమిటి అంటే బహుశా దీని పునరుద్ధరణ సారీ పునరుద్ధరణ సాధ్యం కాకపోవచ్చు, అంటే దీన్ని పునర్నిర్మించాల్సి రావచ్చు. రైట్, పునర్నిర్మించడం సాధ్యమా? దీన్ని ఒక ఒకటి పునర్నిర్మిస్తే సరిపోతుందా? What about Sundilla and Annaram? ఎందుకంటే మేడిగడ్డ, మేడిగడ్డ నుంచి సుందిల్ల, సుందిల్ల నుంచి అన్నారం, అన్నారం నుంచి ఎల్లపల్లి, అలా పెడితే కానీ నీరు వెళ్ళదు కిందకి. సో దీని మీద ఎంత ఖర్చు పెట్టాలి? ఆల్మోస్ట్ ఇంతకుముందు ఒక ఐదు వందల కోట్లు అన్నారు, అది వెయ్యి కోట్లు అవుతుందా ఎంత అవుతుందో తెలియదు. ఫస్ట్. సెకండ్, సుందిళ్ళ అన్నారం కూడా రిపేర్ చేయాల్సి వస్తే అది ఎంత అవుతుంది? ఈ మూడు కలిపి చేసే ఖర్చు కన్నా డైరెక్ట్గా ప్రాణహిత నుంచి కింద నీళ్ళు తీసుకుంటే బెటరా? అంటే there are so many permutations combinations will be thought by the government, right? They will consider whatever the possibilities it is. But as of now వస్తున్న కొత్త తాజాగా వస్తున్న వార్తలను పరిశీలిస్తే మాత్రం ఖచ్చితంగా మేడిగడ్డని ఈ దరిదాపుల్లో పునరుద్ధరించడం సాధ్యం కాదు. పునర్నిర్మించాలంటే మళ్ళీ ఎట్లా నిర్మించాలి ఏమిటనేది question. So let us see what happens. But surely it's going to be Herculean task, a challenging task for the present new Congress government to take a decision and to implement it. Me Avadhani.